TLM మేళాని ఈరోజు నిర్వహిస్తున్నాం సార్. ఆ, అన్ని పాఠశాలలు చాలా చక్కగా పిల్లలకు ఉపయోగపడే విధంగా, విద్యార్థులు నేర్చు స్వతహాగా నేర్చుకునే విధంగా TLM తయారు చేయడం జరిగింది. దాని గురించి మండల విద్యాధికారి భట్టు రాజేశ్వర్ గారు ఈ TLM సంబంధించి అనేక విషయాలను పరిశీలించి ఉపాధ్యాయులను కొనియాడడం జరిగింది. సార్, ఆ విషయం గురించి మన భట్టు రాజేశ్వర్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు బాల్కొండ మండల స్థాయి TLM మేళా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కిషోర్ నగర్ కాంప్లెక్స్ పరిధిలో మేడం కృష్ణ వేణు మేడం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కాంప్లెక్స్ అంటే మండల ఈ కాంప్లెక్స్ మండల స్థాయి కాంప్లెక్స్ TLM మేళా పోటీలు నిర్వహించడం జరిగింది. ఇట్టి పోటీల్లో మండలంలోని ప్రతి పాఠశాల నుంచి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున TLM మేళాను తయారు చేసుకొని ఇందులో పాల్గొనడం జరిగింది. చాలా అర్థమయ్యే విధంగా, విద్యార్థులకు సులువుగా అర్థమయ్యే విధంగా ఇటు గణితంలోను, ఇటు తెలుగులోను, ఇంగ్లీష్లోను, పరిసరాల విజ్ఞానంలోను ప్రతి దాంట్లో ఈ నాలుగు అంశాలలో విద్యార్థులకు కళ్ళకట్టినట్టు సులువుగా అర్థమయ్యే విధంగా చాలా కష్టపడి TLM మేళను ఉపాధ్యాయులు తయారు చేసి ప్రదర్శించారు. చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అభినందించడం జరుగుతుంది. ఇందులో నుంచి బెస్ట్ ఆఫ్ బెస్ట్ పది TLM మేళను ఎంపిక చేసి జిల్లా స్థాయికి పంపడం జరుగుతుంది. మరి ఇట్టి పోటీలకు సహకరించిన కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి కృష్ణవేణి గారికి, మరి పాల్గొన్న ఇంకా న్యాయ నిర్ణేతలుగా పాల్గొన్న గెస్టెడ్ ప్రధానోపాధ్యాయులు రాజేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా కృష్ణవేణి మేడం గారికి, మరి అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయ బృందానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.